నమస్కారం, JP News కు స్వాగతం. పోలింగ్ తేదీ దగ్గరకు రావడంతో తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలం వల్లివేడు వైసీపీ నాయకులు బర్రె రామచంద్రారెడ్డి, వంకాయల మల్లికార్జున ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇందులో భాగంగా ఆదివారం సాయంత్రం వల్లివేడు ఎస్టీ కాలనీలో గడప గడపకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎస్టీలకు అందించిన సంక్షేమ పథకాలను వారికి గుర్తు చేశారు. సంక్షేమ పథకాలు కొనసాగాలి అంటే వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎంగా చేసుకోవాలని వారికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఉన్నారు.
ఎవరు?
కాలనీ, వల్లివేడు కాలనీ.
ఒలివేడు ఎస్టీ కాలనీనా? ఎట్టుంది ఇక్కడ?
బాగానే ఉన్నది.
చంద్రబాబు నాయుడు మేలా, జగన్మోహన్ రెడ్డి మేలా?
ఈయన మేలు.
ఎవరు?
జగన్.
ఏమి, ఎందుకు?
అన్ని పథకాలు ఇస్తున్నాడు మాకు.
ఏమేమి పథకాలు వస్తున్నాయి నీకు?
భూమి పట్టాలు ఇస్తాంలా, కైల మీద డబ్బులు ఇస్తున్నారు, పింఛన్ ఇచ్చా, 18,000 ఇచ్చా, అన్నీ ఇస్తున్నాడు. ఇంకేం కావాలి?
ఏం పేరు నీ పేరు?
కాంకూరు వెంకటమ్మ.
కాంకూరు వెంకటమ్మ. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు ఇక్కడ?
ఏవో ఏమో, ఇప్పుడు ఎన్ని ఉంటాయి మనక?
ఎన్ని ఉంటాయో.
ఎన్ని సంవత్సరాలు అని చెప్పేదా?
ఏం మాట్లాడుకుంటున్నారు మీరు? టైం 8 అవుతుంది కదా.
ఏం మాట్లాడుకుంటున్నా, కూర్చొని ముసలి వాళ్ళకి ఏం మాట్లాడతాయి?
రాకుమారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.
రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్.
పేద ప్రజలకి సహాయం చేశాడు.
పేదోడు సహాయం చేస్తాం. నాకనే కొట్టాడు, నాకనే చేశాడు.
ఒక ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యశ్రీ కార్డు ఈరోజు 25 లక్షలు చేశాడు.
అర్థం చేసుకో, టీవీ.
చెప్తే కదా.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రాంకుమార్ నాయకు, రాంకుమార్ నాయకత్వం, రాంకుమార్ నాయకత్వం, రాంకుమార్ నాయకత్వం, రాంకుమార్ నాయకత్వం. జై జగన్, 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 జై జగన్.
20 సంవత్సరాల నుంచి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుటుంబం కాడి నుంచి నేదురుమల్లి మినిస్టర్ అయిన ఎవరు ముఖ్యమంత్రి అయిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, అవతల నేదురుమల్లి రాజలక్ష్మి మినిస్టర్ అయిన ఈరోజు వల్లివేడు పంచాయతీ ఎస్ఐ కాలనీలో అత్యధిక మెజార్టీతో పరిపాలించాలని, ఈరోజు రామ్ కుమార్ రెడ్డిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను గున్నారెడ్డి కొడుకుగా ఈ ప్రమాణం చేసి చెప్తున్నాను.
పంచాయతీ నిలబడు నా పోటీగా నేను ఓకే అనుకుంటా. ఈ జగన్మోహన్ రెడ్డికి అయితే అన్యాయం చేయండి. ఓటు మీకే వేస్తున్నాడా, మాకే ఇట్లా మీకే వేస్తున్నాడు. ఏదైనా మీకే చేస్తున్నాడు. రేపు పంచాయతీ నాకు కావాలంటే ఉన్నా మా నేను మళ్ళీ పోటీ నిలబడతాను. నేను పక్కుంటా. వాస్తవంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నెంబర్ 1. నా ఎస్టీలు, నా బీసీలు,
జగన్మోహన్ రెడ్డికి జయను.
జై జగన్మోహన్ రెడ్డికి.
మూడు తూళ్ళు అనాలా?
జై జగన్మోహన్ రెడ్డికి,
మూడు తూళ్ళు.
ప్రతి ఓటు వృధా చేయకుండా ఉండవు జగన్మోహన్ రెడ్డి.
మీ బాబాయ్.
ఎత్తు.